అలాంటప్పుడు ఇప్పుడు ఇంకో టైం వాళ్ళు మనకు పెట్టుకుంటే పోయేది. మన డీటెయిల్స్ పంపించినా మనం ఏదైనా మాట్లాడచ్చు. ట్రీట్మెంట్ రాయించుకుని వెళ్ళిపోవచ్చు. అలాగే మన దగ్గర వెల్నెస్ క్లినిక్ అని కూడా ఉంది. వెల్నెస్ క్లినిక్ క్లిష్టతరం అనుకుంటే ఏదన్నా డాక్టర్ని అలా వెయిట్ చేసే అవకాశం లేదు, ఎమ్మటే ట్రీట్మెంట్ తీసుకుని వెళ్ళొచ్చు. మోస్ట్ ఆఫ్ the cases మా దగ్గరికి వచ్చే ఇవాళ మా న్యూరో సర్జరీ డిపార్ట్మెంట్ మా గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక సూపర్ స్పెషాలిటీ విభాగం ఏంటంటే న్యూరో సర్జరీ అనమాట. మెదడు అలాగే వెన్నుపూస వ్యాధులకి ఆపరేషన్ చికిత్స చేసే డిపార్ట్మెంట్ని న్యూరో సర్జరీ డిపార్ట్మెంట్ అంటారు. ఆ న్యూరో సర్జరీ డిపార్ట్మెంట్ వారు ఒక అరుదైన కేసు, చాలా క్లిష్టమైన అటువంటి కేసుకి మేము ఆపరేషన్ చేయడం జరిగింది. మా గోపికృష్ణ, తర్వాత ఆలీ, డాక్టర్ ఆలీ, డాక్టర్ గోపికృష్ణ గారు హెచ్ఓడి అంటే హెడ్ ఆఫ్ the department, అలాగే ఆలీ గారు అసిస్టెంట్ ప్రొఫెసరు, వలి గారు, అలాగే మురళీకృష్ణ గారు, వీళ్ళ ముగ్గురి కలిసి మన ఎనస్థీషియా సపోర్ట్తో వాళ్ళు ఒక అరుదైన కేసుకి ఒక క్లిష్టమైనటువంటి వెనక వెన్నుపూస ఉంటుంది కదండి, మెదడు నుంచి కిందకు ఉంటుంది. అలాగే మెడ ఏరియాలో ఒక ఎన్నుపూస ఉంటుంది, 7 నుంచి 10 సెంటీమీటర్లు ఉంటుంది. ఆ ఏరియాలో ఒక గడ్డ రావటం జరిగింది. దాన్ని డయాగ్నోజ్ చేసి ఏంటో చూసుకొని వాళ్ళు ఆపరేషన్ చేయడం జరిగింది. సో అలాంటి వివరాలన్నీ మనకు గవర్నమెంట్ హాస్పిటల్లో మాకున్నటువంటి ఒక పరిమిత సదుపాయాలతో, మాకున్నటువంటి లిమిటెడ్ రిసోర్సెస్లో ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చేయలేరు. బయట చేయించుకుంటే చాలా ఖరీదయ్యే వైద్యాన్ని మనం ఇక్కడ ఫ్రీగా ఆరోగ్యశ్రీలో మనకున్నటువంటి ఎఫిషియెంట్ స్టాఫ్ ద్వారా, మనకున్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి సదుపాయాల ద్వారా మేము చేయడం జరిగిందండి. అది మీ అందరికీ ఆ యొక్క మంచి లేకపోతే హ్యాపీ అవకాశాన్ని మీకు మీ ముందు మేము పొందుపరుస్తున్నాము. మీ ద్వారా అందరికీ ప్రజలందరూ దాన్ని గమనిస్తారనే అంశంతో ఆ కేసు గురించి మా డిపార్ట్మెంట్ హెచ్ఓడి అయినటువంటి న్యూరో సర్జరీ హెచ్ఓడి అయినటువంటి గోపి గారిని, ఆ వలీబాబు గారిని, మురళీకృష్ణ గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నానండి.
వెన్నుపాము, మెడలో ఉండే వెన్నుపాము చాలా సెన్సిటివ్ ఏరియా, C3 C4 that కూడా, అంటే 3 4 మెడ ఎముకల్లోని 3 4 దగ్గర వెన్నుపాములో ఒక 2 into 3 centimeters tumour ఉన్నది. అది మెల్లగా పెరుగుతూ వచ్చింది కాబట్టి పేషెంట్ నడవగలుగుతున్నాడు లైట్గా. సో 9 నెలల నుంచి బాధపడుతున్నాడు. మా దగ్గరికి వచ్చిన తర్వాత పేషెంట్ పవరు 3/5 ఉంది. ఇంకా ఫ్యూ డేస్ లేట్ చేస్తే అతనికి ఊపిరి తీసుకునే నరాలు కూడా అది డ్యామేజ్ అయిపోయి చాలా ప్రాణానికి ప్రమాదం వచ్చే అవకాశం ఉండేది. మా దగ్గరికి రాగానే ఎమ్మటే మేము ఇన్వెస్టిగేషన్స్ చేసి we decided to operate. So వెనకమాల వెన్నుపాము పూసని లామినెక్టమీ చేసి, డ్యూరా ఓపెన్ చేసి, చాలా మనకున్న తక్కువ పరిధిలో, అంటే we don't have high equipment, high end equipment for us, పరిధిలో ఆపరేషన్ చేసి we got successful and patient is very happy and he improved. Now he is very happy without any symptoms, and few days he will become normal, and recurrence of the tumor also will be very low because we have completely excised the tumor. ఆ ట్యూమర్ని కంప్లీట్గా ఎక్సైజ్ చేయడం జరిగింది. So post operatively patient is very happy, no other infections or no other problems. And me along with Doctor Valibabu is assistant professor of neurosurgery, and Doctor Murali Krishna, and he is also assistant professor of neurosurgery. We operated with utmost difficulty and could attain good results. And Valibabu will speak now.
Neuro surgery assistant professor, GGH Ongole. జనరల్గా చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే వెన్నుపూస ఆపరేషన్ చేయించుకుంటే కాళ్ళు పడిపోతాయి, చేతులు పడిపోతాయి అనే అపోహలో ఉన్నారు. కాదు, గత కొన్ని సంవత్సరాలుగా, 4 సంవత్సరాలుగా ఎన్నో సక్సెస్ఫుల్ ఆపరేషన్స్ మేము చేశాము. ఏ పేషెంట్కి కూడా అలా కాళ్ళు చేతులు పడిపోవడం కానీ ఇంతవరకు జరగలేదు. ఆపరేషన్ చేయించుకున్న రెండో రోజు, మూడో రోజు నుంచే పేషెంట్ని నడిపించి ఇంటికి పంపించడం జరిగింది. ఓకే, అందులోనూ ఈ ఒక వారం క్రితం అరుదైన ఆపరేషన్, మెడ భాగంలో మనకి తల దగ్గర నుంచి వెన్నుపూసకి కింద మెత్తగా నరం ఒకటి ఉంటుంది, దాన్ని స్పైనల్ కార్డ్ అంటారు. ఈ నరం భాగంలో ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా మనిషికి కాళ్ళు చేతులు రెండు పక్షవాతం వస్తుంది, గుండె కొట్టుకోవడం అనేది ఆగిపోతుంది, ఊపిరి తీసుకోవడం అనేది ఇబ్బంది రావచ్చు, దానివల్ల వెంటిలేటర్ మీదకి వెళ్ళే ప్రమాదం కూడా ఉంటుంది. కానీ ఇతనికి C3 C4 అనే చోట ట్యూమర్ ఉంది. ఈ ట్యూమరు జనరల్గా చేయాలంటే కొన్ని ఈ ట్యూమర్కి సంబంధించి ఆపరేషన్ చేయాలంటే కొన్ని ఎక్కువ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ ఉంటే we will achieve a 100% successful. But మనకున్న లిమిటేషన్స్లో, ఎక్విప్మెంట్లో we have succeeded a lot, a more than it. పేషెంట్కి బిఫోర్ సర్జరీ చేతులు కాళ్ళు తిమ్మిరి రావటం, కుడి చేయి భాగం తిమ్మిరి ఇంకా ఎక్కువ రావటం, చేతిలో ఏదైనా వస్తువు పట్టుకునే బలం తక్కువగా ఉండేది. కానీ ఇమీడియట్లీ ఆఫ్టర్ సర్జరీ పేషెంట్ చక్కగా నడుస్తున్నాడు అండ్ చేతిలో ఉన్న ఆ గ్రిప్, హ్యాండ్ గ్రిప్ కూడా చాలా పెరగటం జరిగింది. ఇందుమూలంగా అందరికీ ఒంగోలు పట్టణంలో ఉన్న, ఒంగోలు పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ మన దగ్గర జరుగుతున్న న్యూరో సర్జరీ విభాగంలో ఉన్నటువంటి సేవలు అందుకోవాలని కోరుకుంటున్నాం. Thank you very much.
చివరుంది కదా, వినపట్లేదు అది.
నా పేరు డాక్టర్ మురళీకృష్ణ అండి. మేమంతా న్యూరోసర్జరీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాము. I'm working as an assistant professor in neurosurgery అండి. ఇప్పుడు సార్ ఇందాక చెప్పినట్టు ఆ పేషెంట్కి మంచి అంటే అరుదైన శస్త్రచికిత్స ద్వారా మనము ఈ యొక్క రోగాలని నయం చేసే ప్రక్రియ జరుగుతోంది. తర్వాత మనకి ఒంగోలులో న్యూరోసర్జరీ డిపార్ట్మెంట్ ముఖ్యంగా క్యాజువాలిటీలో వీటిల్లో ఎక్కువగా head injuries, trauma cases almost మన చుట్టుపక్కల పరిసరాల్లో ఆల్మోస్ట్ 90% ఆఫ్ the cases అన్నీ రిమ్స్కే వస్తాయండి. వీటన్నిటికీ మేము బ్రెయిన్ సర్జరీసు, స్పైన్ సర్జరీస్ ద్వారా ఎంతో మెరుగైన శస్త్రచికిత్స మేము అందిస్తున్నాము. అదేవిధంగా పేషెంట్స్ కూడా ఎంతో ఆపరేషన్ తర్వాత కూడా ఎంతో ఆనందంగా వాళ్ళ సమస్యలన్నీ తీర్చుకొని వాళ్ళ రోగాలను నయం చేసుకొని వెళ్తున్నారు. ఇది మేము 24 hours round the clock మేము ముగ్గురము ఫ్యాకల్టీ ఉన్నాము న్యూరోసర్జరీ. అదేవిధంగా మా జూనియర్స్, మా జూనియర్ పీజీస్ కానీ మా హౌస్ సర్జన్స్ కానీ మేమంతా రౌండ్ the clock neurosurgery డిపార్ట్మెంట్కి వర్క్ చేస్తున్నామండి. కాబట్టి పేషెంట్ ట్రీట్మెంట్ పరంగా కానీ ఎటువంటి అలసత్వం లేకుండా ఎంతో జాగ్రత్తగా 24 hours round the clock మేము వర్క్ చేస్తున్నాము. ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకొని ఇక చుట్టుపక్కల మన ఒంగోలు కానీ పరిసర ప్రాంతాల్లో కానీ ఎవరైనా ఏమైనా ఇబ్బందిగా ఉన్నా కూడా హెడ్ ఇంజరీస్ పరంగా కానీ స్పైన్ ఇంజరీస్ కానీ ఇంకే విధమైన నరాలకు సంబంధించి శస్త్రచికిత్స గురించి ఎటో వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఒంగోలులోనే మనం ప్రత్యేకంగా ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ మీరు సమాజానికి తెలియజేస్తారని కోరుకుంటూ.
మీ అందరికీ నమస్కారం అండి. మాది రాపర్ల మాచవరం గ్రామం. గత సంవత్సరం నుంచి నాకు మెడలో నొప్పి అనేది ఉంది. గుంటూరు, తర్వాత విజయవాడ, అక్కడక్కడ చాలా సార్లు తిరిగి వచ్చాను. హైదరాబాద్లో కూడా చూపించుకొని వచ్చాను. ఆ ఎంఆర్ఐ స్కానింగ్లు అవి తీశారు, కానీ ఏదో షుగర్ వల్ల అని చెప్పేసి నాతోటి అనవసరమైన మందులన్నీ మింగించారు. తర్వాత ఇక్కడికి రావడానికి కూడా కొంతమంది మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఏదో అపోహలాగా చెప్పారు. ఆ చివరికి నేను మళ్ళీ మన హాస్పిటల్కి రిమ్స్కి వచ్చినప్పుడు సార్ వాళ్ళు చూశారు, నన్ను చాలా జాగ్రత్తగా ట్రీట్ చేశారు. ఆపరేషన్ చేసేటప్పుడు కూడా ఏం భయపడొద్దని ఆపరేషన్ చేశారు. అప్పుడు నడవలేకుండా వచ్చాను. ఇప్పుడైతే చాలా హ్యాపీగా నడుస్తున్నాను. దీనికి ప్రధానంగా కారణం గోపి సారు, మన మురళి సారు, ఒలి సారు, వీళ్ళు ముగ్గురు తిరిగి నాకు మరలా నూతన జన్మని ఇచ్చారు సార్.